మాంచాలవరం అనే గ్రామంలో పాపడు అని ఒక తోటకాపు ఉండేవాడు. పాపడు ఏపైన కూరలు పెంచడంలో ఎంతో ప్రవీణుడు. వాడు తనకున్న కొద్దిపాటి భూమిలోనే చక్కగా ఎరువులు తోలి మడులు వేసి కాయగూరలు పండించి వాటిని మంచి ధరకు అమ్మి వచ్చిన డబ్బుతో తృప్తిపడి కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. తాను పెంచే కాయగూరల మీద వాడికి ఎంత ప్రేమంటే తనకు నచ్చిన పెద్ద పెద్ద గుమ్మడికాయలు మొదలైన వాటికి వాడు ముద్దు పేర్లు కూడా పెట్టుకునేవాడు. ఆ గ్రామంలోనే గవరన్న అని మరొక తోటకాపు ఉండేవాడు. పాపడి పొలం కంటే గవరన్న పొలం పెద్దది కూడాను. అయినా గవరన్నకు ఎంతసేపు డబ్బు సంపాదించాలన్న దొగ్ధే తప్ప కూరలు పెంచడంలో కొంచెమైనా తెలివితేటలు కానీ ఓపిక కానీ లేదు. పాపడి కూరలకు వచ్చే ధర గవరన్నకు ఏనాడు పలికేది కాదు. నువ్వు కాస్త చదువుకున్నవాడివి, ఆ పాపన్నకు ఏ చదువు లేదు, కానీ నువ్వు వాడితో సమానంగా కాయలు పంచలేవు అని గవరన్నను అందరూ ఎద్దేవా చేసేవారు. ఒక ఏడు పాపడు అత్యద్భుతమైన మంచి గుమ్మడికాయలు పండించాడు. అంత పెద్ద గుమ్మళ్లను ఎవరూ ఎన్నడూ చూసి ఉండలేదు. పాపడి ఆనందానికి మేరలేదు. ఎంతో ప్రేమతో వాడు ఆ కాయలకు ఐరావతం, పానకం బిందె, మహాలక్ష్మి, పెద్దక్క, బంగారం అని రకరకాలుగా పేర్లు పెట్టుకున్నాడు. ఆ ఏడు ఇటువంటి పెద్ద కాయలు నలభై దాకా పాపడి పాదులకి కాశాయి. రేపు సంత అనగా పాపడు తన తోటకు వెళ్ళి ఏ ఏ గుమ్మడికాయలు కోసి తీసుకుపోవాలో గుర్తుపెట్టుకొని తెల్లవారుతూనే బండితో సహా రావడానికి నిర్ణయించుకొని ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి పాపడికి నిద్ర పట్టలేదు. ఆ కాయలను తన చేతి మీదుగా సంతలో అమ్మడం అంటే కనిపించిన కూతుళ్లను అత్తవారిళ్లకు పంపడమే అనిపించింది వాడికి. మర్నాడు తెల్లవారుతూనే లేచి బండి కట్టుకొని పాపడు తోటకు వెళ్ళాడు. గుమ్మడి పాదుల మధ్యకు వెళ్ళేటప్పటికీ పాపడి గుండె గుబుక్కుమన్నది. పెద్ద గుమ్మడికాయలన్నింటినీ ఎవరో కోసుకుపోయారు. పాపడికి మతిపోయినట్లయింది. పిచ్చివాడల్లే పాదుల మధ్య చాలాసేపు తిరిగాడు. తన గుమ్మడికాయలను కాజేసిన వాళ్ళని తిట్టుకున్నాడు.
అంతలో వాడికి ఒక ఆలోచన వచ్చింది. ఒకటి రెండు కాదు, నలభై గుమ్మడికాయలు ఎక్కడికి పోగలవు? పోతే సంతకే పోవాలి. వాటిని తను ఎక్కడున్నా గుర్తుపట్టగలడు. వెంటనే పాపడు బండి ఎక్కి సంతకు బయలుదేరాడు. ఒక గంటలో అక్కడికి చేరి కాయగూరల దుకాణాలనే చూడసాగాడు. ఒక దుకాణంలో వాడికి తన గుమ్మడికాయలన్నీ ఒక్క కుప్పలో కనిపించాయి. పాపడు చప్పున దుకాణం వాడి దగ్గరకు పోయి, ఇదేం పని? దొంగ పని. నా గుమ్మళ్ళు కాజేసి నీ కొట్లో అమ్మకానికి పెడతావా అన్నాడు. దుకాణం వాడు నిర్ఘాంతపోయి, ఇవి నేను దొంగతనం చేయలేదు. మీ ఊరి గవరన్న ఈ పూటే నాకు ఇవి అమ్మి పది రూపాయలు పట్టుకెళ్ళాడు అన్నాడు. గవరన్న ఇంకా తిరిగి పోలేదు, అవతల ఇంకో అంగడిలో ఉన్నాడు అని పక్కనున్న వాళ్ళెవరో చెప్పారు. పాపడు వెంటనే సంతలో ఉండే అధికారి దగ్గరకు వెళ్ళి గవరన్న తన గుమ్మడికాయలు తెచ్చి సంతలో అమ్మేశాడని ఫిర్యాదు చేశాడు. గవరన్నను నలుగురు కలిసి దుకాణానికి తెచ్చారు. ఈ గుమ్మడికాయలు నీవేనని నీకెట్లా తెలుసు అని అధికారి పాపడిని అడిగాడు. నాకు తెలియకపోవడం ఏమిటి, నే పెంచినవేగా, ఇదిగో మహాలక్ష్మి, ఇదిగో ఐరావతం అంటూ ఒక్కొక్క కాయనే పాపడు చూపసాగాడు. చుట్టూ చేరిన వాళ్ళంతా పాపడి అమాయకత్వానికి నవ్వారు. అధికారి కూడా నవ్వుతూ, అది కాదోయ్, ఈ కాయలను నువ్వు గుర్తించడం కాదు, ఇవి నీవేనని ఇతరులు గుర్తించే సాక్ష్యం ఏదైనా ఉండాలి అన్నాడు. పాపడికి ఏమీ పాలుపోలేదు. అధికారి గౌరన్న కేసు తిరిగి, ఏమోయ్, ఈ గుమ్మడికాయలు నువ్వు దొంగిలించావని పాపన్న అంటున్నాడే, ఏమంటావు అని అడిగాడు. వాడు అమాయకుడులేండి, నా దగ్గర నేను పండించే కూరల లెక్కలు వాటి అమ్మకం లెక్కలు రాసిన పద్దు పుస్తకం ఉన్నది, కావలిస్తే ఇప్పుడు పోయి తీసుకురాగలను అని గౌరన్న చెప్పాడు. ఆ మాట వినగానే పాపడు, అయ్యా, ఇవి నా కాయలే అని చూపడానికి నా దగ్గర గొప్ప పద్దు పుస్తకం ఉంది, నేను తెస్తా అన్నాడు. ఈ మాట విని గౌరన్న విరగబడి నవ్వాడు. అధికారి భటులను వెంట ఇచ్చి ఇద్దరినీ వాళ్ళ గ్రామానికి పంపాడు. కొద్దిసేపటికి ఇద్దరూ తిరిగి వచ్చారు. గౌరన్న తన పద్దు పుస్తకం తెచ్చాడు. పాపడు తన పై బట్ట కొంగున ఏవో మూటగట్టి తెచ్చాడు. గౌరన్న పద్దు పుస్తకంలో తాను ఆ రోజే నలభై గుమ్మడికాయలు తన తోట నుంచి కోసి సంతకు పట్టుకెళ్ళినట్టు పద్దున్నది.
నీ పద్దు మాటేమిటి అని అధికారి పాపడిని అడిగాడు. పాపడు మూట విప్పి నలభై గుమ్మడి తొడిమెలు తీసి, అయ్యా ఇదిగో నా పద్దు అన్నాడు. వాడు ఒక్కొక్క తొడిమే తీసి ఒక్కొక్క గుమ్మడికాయకు తగిలించి అన్ని తొడిమలు అన్ని కాయలకు ఎంత బాగా అతికాయో చూపాడు. వెంటనే అధికారి గవర్నర్ చేత పాపడికి గుమ్మడికాయల డబ్బు ఇప్పించేశాడు. ఆనాటి నుంచి వాళ్ళ గ్రామంలో గవర్నర్ను అందరూ గుమ్మడికాయల దొంగ అని పిలవసాగారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.